మనం ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నాం, ఈ బిగ్ బాస్ ఉత్సవం వల్ల వీళ్ళందరూ గొడవలు సార్ట్ అవుట్ చేసుకుని కలిసిపోతే బాగుండు అని మనం ముందే చెప్పుకున్నాం. అనుకున్నట్టుగానే ఆల్మోస్ట్ అందరూ కలిసిపోయినట్టే. సోనియా నిఖిల్, సోనియా బేబక్క అండ్ నిఖిల్ గౌతమ్, నిఖిల్ యష్మి, యష్మి గౌతమ్. అండ్ మనందరం వెయిట్ చేసిన ఇంకొక కంటెస్టెంట్ ఎవరంటే కిర్రాక్ సీత. ఈవిడ నిఖిల్ కి సారీ చెప్పుద్దా చెప్పదా అనే విషయం మీద సర్వత్రా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈవిడ కూడా ఫైనల్ గా నిఖిల్ కి సారీ అయితే చెప్పేసింది. అండ్ ఇప్పుడే ఒక ప్రోమో అయితే వచ్చింది. ఆ ప్రోమో చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్మోస్ట్ అందరూ చాలా హ్యాపీగా ఉంటారు, మంచి ఫన్ కూడా ఉంటది. ఇంకా ప్రోమోలో కొంచెం కొంచెమే చూపించాడు. మీరందరూ ఎపిసోడ్ చూసిన తర్వాత ఫుల్ ఎంటర్టైన్ అవ్వచ్చు. ఎందుకంటే యాంకర్ శ్రీముఖి ఆల్రెడీ చెప్పుద్ది ఏమనంటే 106 రోజులు బిగ్ బాస్ ఎపిసోడ్లన్నీ ఒకరోజు చూస్తే ఎలా ఉంటుందో ఈ బీబీ ఉత్సవం అలా ఉంటుంది అని ఆవిడ ముందే హింట్ ఇచ్చింది. అండ్ దీనికి గెస్టులుగా అనిల్ రావిపూడి గారు అండ్ విశ్వక్సేన్ వస్తారు. వచ్చి వాళ్ళదైన స్టైల్లో ఎంటర్టైన్ చేస్తారు. అండ్ మెయిన్గా మనందరం ఫుల్గా ఎంటర్టైన్ అయింది ఎవరిదంటే మణికంఠ కామెడీ. ప్రోమో చూడడం వల్ల చూసేయండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నేను ఆ ప్రోమో చూసి రివ్యూ అయితే ఇవ్వాలనుకోవట్లేదు. ఫిబ్రవరి 16వ తేదీన ఆ ఎపిసోడ్ మొత్తం చూసి ఎవరెవరు ఎలా బిహేవ్ చేశారో, ఎలా మాట్లాడారు, ఎవరికి ఎవరు సారీ చెప్పారు అనేది చాలా డీటెయిల్గా చెప్తాను. స్కిప్ చేయకుండా ఆ రోజు మాత్రం వీడియో చూడండి. మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.